ఉమ్మడి వరంగల్ జిల్లాలో భారీ వర్షాలు కురుస్తున్నాయి. ముఖ్యంగా అటవీ ప్రాంతంలో కురుస్తున్న అతి భారీ వర్షాల కారణంగా ప్రధాన చెరువులు, వాగులు పొంగి పొర్లుతున్నాయి. ఈ క్రమంలో మేడారం వద్ద ఉన్న జంపన్న వాగు, దయ్యాల వారు, జీడివాగు భీకరంగా ప్రవహిస్తున్నాయి. దీంతో రాకపోకలు నిలిచిపోయాయి. అలాగే తాడవాయి, పస్రా మధ్య ఉన్న జాతీయ రహదారి తెగిపోయింది. దీంతో అప్రమత్తమైన అధికారులు పర్యాటక ప్రదేశాలు మూసివేశారు. ములుగు జిల్లాలో ఉన్న లక్నవరం, రామప్ప, బొగత జలపాతాలు మూసివేత వరద ముప్పుపై అధికారులతో మంత్రి సీతక్క సమీక్ష నిర్వహించారు. అనంతరం వరద ముంపు ప్రాంతాల్లో సీతక్క పర్యటించారు.
పునరావాస కేంద్రం పెట్టినాము. అటు ఇంకా ఎక్కడెక్కడ అవసరం ఉందో అవన్నీ కూడా మేము ఐడెంటిఫై చేసుకుని ఎప్పటికప్పుడు చేస్తా ఉన్నాం. టూ డేస్ బ్యాక్ కూడా చీఫ్ సెక్రటరీ గారు రివ్యూ చేయడం జరిగింది. ఈ రోజు కూడా సీఎం గారు కూడా ఎక్కడికక్కడ మరి మానిటరింగ్ చేస్తా ఉన్నారు. స్పెషల్ గా సెక్రటేరియట్ నుంచి కూడా మానిటరింగ్ జరుగుతుంది. అదే విధంగా మరి ఈ రోజు కూడా మళ్ళీ చీఫ్ సెక్రటరీ గారు ఎస్పీ గారితో, కలెక్టర్ గారితో, ఇతర శాఖలతో కూడా వారు రివ్యూ పెట్టుకున్నారు. మేము కూడా ఎప్పటికప్పుడు మానిటరింగ్ చేస్తున్నాం. ఏది ఏమైనా ఇలాంటి విపత్త, ఇలాంటి దురదృష్టకరమైనటువంటి పరిస్థితులలో, ఇలాంటి ఒక పెన్ను విపత్తులో ప్రతి ఒక్కరూ రాజకీయాలకు అతీతంగా, అదే విధంగా మానవతా దృక్పథంతో ఎక్కడ ఎవరికి అవసరం, ఏది అవసరం ఉంటే అలాంటి సహాయ సహకారాలను మనం అందిపుచ్చుకోవాల్సిన అవసరం ఉంది. ఇప్పటివరకైతే క్లియర్ గా ఉంది. రాబోయేటువంటి సంవత్సరంలో జలగలంచె వాగు గాని, గుండ్ల వాగు గాని, అదే విధంగా కటాక్షపురం మీద ఉన్నటువంటి వాగు గాని, ఈ నేషనల్ హైవే.